పుత్తులి ముందు నడుస్తుండగా అందరూ ఆమె వెనక నడవసాగారు. నక్షత్రాలను బట్టి అప్పుడు 11 గంటలయింది. వెన్నెల వెలుగు కొండల మీద బండల మీద పడి మెరుస్తోంది. పుత్లి గబగబా ముందుకు నడుస్తోంది. ఆకాశంలో నిండు చంద్రుడు వాళ్ల వంక మంద్రమంద్రంగా చూశాడు. కపర్దీకి పోరాటంలో తగిలిన గాయం వల్ల చెయ్యంతా మంట పుడుతోంది. సరిగ్గా అదే సమయంలో వేగంగా గాలి వీస్తోంది. ఆకాశంలో తెల్లటి మబ్బులు ఎక్కడ్నుంచో రాసాగాయి. ఏటవాలుగా ఉన్న కొండను ఎక్కుతున్నారు వాళ్ళందరూ. భయంకరమైన మహాగని టేకువృక్షాలతో నిండి ఉంది కొండ ప్రదేశమంతా. కొండమీద అడవి. వాళ్లకు కొండెక్కుతున్నట్లు లేదు, అడవిలో తిరుగుతున్నట్లుంది. కొమ్మల సందుల్లోంచి వెన్నెల కిరణాలు పడుతున్నాయి. కపర్దీకి అలసటగా ఉంది. హాయిగా ఓ బండమీద గుర్రుపెట్టి నిద్రపోవాలనుంది. కాని వచ్చిన పని వేరు. అందుకని నిద్రను తన దగ్గరకు రానివ్వలేదు. ఉదయం నుంచి అడవిలో తిరగడం వల్ల ప్రొఫెసర్ జయరాం ఆయాసపడుతున్నాడు. అయినా లేని శక్తి తెచ్చుకుని నడుస్తున్నాడు. అక్షత, యశ్వంత్ ఏవేవో తీయని కబుర్లు చెప్పుకుంటూ అందరికన్నా వెనగ్గా నడుస్తున్నారు. వాళ్ల ముందు ప్రియంవద, చంద్రహాసులు నడుస్తున్నారు. ప్రియంవద గంభీరంగా ఉంది. చంద్రహాస్ మనసులో ఏవేవో తెలియని మధుర భావనలు. సరిగ్గా అదే సమయంలో ఆకాశం భయంకరంగా ఉరిమింది. హఠాత్తుగా పుత్లి ఆగి ఆకాశం వంక చూసింది. ఆకాశమంతా తెల్లని మబ్బులతో నిండిపోయింది. చూస్తుండగానే ఆకాశంలో దట్టమైన మబ్బులు అలుముకున్నాయి. గాలి వేగంలో మార్పొచ్చింది. అతివేగంగా వీచడం ప్రారంభించింది. వర్షం వచ్చే ముందు వాతావరణం అలానే ఉంటుంది. ఒక్క క్షణమాగి పుత్లి ముందుకు వెళ్లాలా వద్దా అన్న మీమాంసలో పడింది. ఏదైతే అవుతుందని అడుగు ముందుకు వేసింది. సరిగ్గా అప్పుడు పడింది ఓ పెద్ద చుక్క ప్రొఫెసర్ జయరాం ముఖం మీద. వర్షం వచ్చేస్తోంది. వేగంగా గాలివాటున దూరం నుంచి కొట్టుకొస్తోంది వర్షం. కర్ణాటక అభయారణ్యంలో వర్షం వస్తే రోజుల తరబడి కురుస్తాయి, లేకపోతే హఠాత్తుగా 2-3 గంటలు కురిసి ఆగిపోతాయి. దాని గురించి తెలుసు కపర్దీకి. బడబడమని వర్షం మొదలైంది. చూస్తుండగానే వర్షం క్షణాల్లో పెద్దదైపోయింది. చెవులు చిల్లులు పడుతూ కురుస్తున్న వర్షం. ఆ శబ్దాన్ని అరనిమిషం కూడా భరించలేనట్లు అందరూ శిలాప్రతిమల్లా నిలబడిపోయారు. తలమీద సూదులతో పొడుస్తున్నట్లు, పొలుగులతో బాదుతున్నట్లు వర్షం వర్షం. చేసేది లేక దగ్గరగా ఉన్న చెట్ల దగ్గరకు పరిగెత్తారు. యశ్వంత్, అక్షత దట్టంగా ఉన్న ఓ చెట్టు కిందకు పరిగెత్తారు. కపర్ది, సులోచన, ప్రొఫెసర్ జయరాం, పుత్లి మర్రి చెట్టు లాంటి చెట్టు కిందకు వెళ్లారు. చెట్ల కొమ్మలు అడ్డంగా ఉండడం వలన అక్కడ వర్షం తక్కువగా కురుస్తోంది. ప్రియంవద, చంద్రహాస్ ఒక మహాగని వృక్షం కింద నిలబడ్డారు. ఏనుగు తొండాలతో కుమ్మరించినట్లు భయంకరంగా కురుస్తోంది వర్షం. స్వర్ణసింహాసనం కోసం బయలుదేరిన క్షుద్రమానవుల్ని చూసి ప్రకృతి పరమ భయంకరంగా పగ తీర్చుకుంటోంది. ఒళ్లంతా పూర్తిగా తడిసిపోయింది. అక్షత ఆ వర్షానికి గడగడా వణుకుతూ యశ్వంత్ దగ్గరకు జరిగింది.
పెళపెళమంటూ ఆకాశం ఉరుముతోంది. వాళ్లకు పైనుంచి నీరు ధారగా కారుతోంది. మట్టి, ఆకులు, ఇసుకతో నీళ్లు వరదలా కొండమీద నుంచి కిందకు పారుతున్నాయి. యశ్వంత్ కిందకు చూశాడు. కాళ్లకు తగులుతోంది కొండమీద నుంచి వస్తున్న నీళ్ల ప్రవాహం. దొరా, ఆకాశానికి చిల్లు పడింది. ఈ వర్షంలో మనం తడిచిపోవలసిందే అంది పుత్లి. చిన్న చిన్న కొండరాళ్లు దొర్లిపోతున్నాయి. ధడేల్మని శబ్దం. కొండపక్కెక్కడో పిడుగు పడింది. ఆ శబ్దానికి కొండ ప్రతిధ్వనించింది. గాలి వేగంగా వీస్తోంది. చూస్తుండగానే గాలి వేగం ఉధృతంగా పెరిగిపోయింది. చెట్లు ఓ పక్కకు ఒరిగిపోతున్నట్లు గాలివాలుకు వంగిపోతున్నాయి. వర్షం కొట్టి కొట్టి నీటి సూదులు మంచుకత్తులతో దాడి చేస్తున్న శత్రు సైన్యంలా ఉంది. కొండమీద నుంచి వాననీరు పల్లానికి పారుతోంది. ఆ నీళ్లల్లో పాములు, కప్పలు, ఇంకా రకరకాల క్రిమికీటకాలు రాసాగాయి. యశ్వంత్ కాలికి చుట్టుకుంది ఓ పాము. భయంతో ఒళ్ళు జల్దరించి కాలును విసిరికొట్టాడు. ఒకటి కాదు, కొన్ని వందల క్రిమికీటకాలు. కాళ్లు నీళ్లల్లో ఉంటే ఎముకలు మిగలకుండా తినేసేటట్లున్నాయి. చటుక్కున చెట్టు మీద నుంచి కిందకున్న ఓ ఊడను పట్టుకున్నాడు యశ్వంత్. అక్షత మరో ఊడను పట్టుకుంది. ప్రవాహం పైన కాళ్లున్నాయి. చంద్రహాస్ గబగబా చెట్టెక్కి ప్రియంవదకు చేయి అందించాడు. ప్రియంవద ఆ చేయి అందుకుని చెట్టెక్కింది. ఒకటి రెండు సార్లు జారబోయి అతని చేతినందుకుంది. హోరున వర్షం, మిన్ను మన్ను ఏకమైన వర్షం. ఈ చెట్టు కిందుంటే ఈ వర్షానికి ఏ పామో కుట్టి చచ్చిపోతాం దొరా, ఏదన్నా కొండ గుహలోకి వెళదాం దొరా అంది పుత్లి. ఇక్కడ మాకు గుహలేం తెలియవు అన్నాడు కపర్ది. అతని కాళ్లకు పిచ్చి పిచ్చి పాములు చుట్టుకుంటున్నాయి. అది వర్షంలా లేదు, తుఫాన్లా ఉంది. వర్షం హోరులో ఒకరి మాట ఒకరికి వినపడ్డం లేదు. ప్రొఫెసర్ జయరాంకు కూతురు ఎలా ఉందోనని అనుమానం కలిగింది. చెవులు చిల్లులు పడేటట్లు శబ్దం వినిపించింది. ఆ మెరిసిన మెరుపులో ఊడలు పట్టుకుని వేలాడుతున్న అక్షత కనిపించింది. అమ్మా అక్షత! తను కదలబోయాడు. మీరు కదిలితే కిందకు జారిపోతారు, నాతో రండి అని ఆయన చేతిని పట్టుకుని ముందుకు కదిలింది పుత్లి. కళ్లల్లో సూదులు పెట్టినట్లు ఈడ్చి కొడుతోంది వర్షం. ప్రొఫెసర్ జయరాం చెయ్యి కపర్ది, కపర్ది చెయ్యి సులోచన పట్టుకున్నారు. నలుగురు మెల్లగా చెట్టు కుడిపక్కగా వెళ్లారు. కొంత దూరం వెళ్లగానే ఓ గుహ కనిపించింది. పుత్లి గుహలోకి దారి తీసింది. మిగతా ముగ్గురు ఆ గుహలోకి దారి తీశారు. గుహలోకి వెళ్లగానే విపరీతమైన గబ్బు వాసన, కుళ్ళిన మాంసం వాసన. ఆ వాసనేమిటో పుత్లికి అర్థమైంది. వాళ్ళు సింహం గుహలోకొచ్చారు. ఆ గుహలో సింహం ఉందో లేదో తెలీదు, కాని అది సింహపు గుహ అని అర్థమైంది. ఇంతమంది లోపలికొచ్చినా లోపలేం కదలిక లేకపోయేసరికి ఒక్కసారిగా రిలీఫ్ ఫీలైంది పుత్లి. సింహం గుహలో లేదు, ఉంటే ఈ పాటికి మీదపడి అందర్నీ ముక్కలు ముక్కలు చెయ్యాలి.
కపర్ది జేబులో నుంచి లైటర్ తీసి టప్పున వెలిగించాడు. లోపలకు చూసిన కపర్దీకి ఒక్కసారి స్పృహ తప్పినంత పనైంది. లోపల పుర్రెలు ఎముకలు ఓ పక్కగా, కుళ్ళిన ఎద్దు కళేబరం, గొప్పున ముసురుతున్న ఈగలు, కడుపులో దేవినట్లనిపించింది. మరుక్షణం మిగతా వాళ్లకు అర్థమైంది తామంతా సింహం గుహలోకొచ్చామని. వెన్నులో పాము కదిలినట్లు విపరీతంగా భయపడిపోయారు. లైటర్ వెలిగించగానే పుత్లి గబగబా అక్కడ గుహలో ఉన్న ఎండు చితుకుల్ని, కట్టెలాంటి కర్రముక్కల్ని ఒకచోట చేర్చి కపర్ది చేతిలోంచి లైటర్ తీసుకుని 2 క్షణాల్లో చితిరగిల్చింది. ఇప్పుడు ఈ మంటను చూసిన సింహం దగ్గరకు రాదు, అది ఆమె ఆలోచన. కాని ఎప్పుడైతే మంట వెలిగించారో గుహలో మిగిలిన ఆక్సిజన్ మంట వెలుగుకు ఖర్చయిపోయి లోపలున్న కుళ్ళిన మీథేన్ వాయువు ఇంకా రకరకాల వాయువులతో కలిసి ఓ కొత్త రకం వాయువుగా తయారైంది. ఖచ్చితంగా 10 నిమిషాల తర్వాత సులోచనకు తల తిరుగుతున్నట్లు అనిపించింది. ప్రొఫెసర్ జయరాంకు కూడా అదే పరిస్థితి. స్పృహ తప్పబోతున్న చివరి క్షణంలో ఆయన అరిచాడు, Get back from here Kapardi, this air is totally polluted. మరుక్షణం దబ్బాని కింద పడ్డాడు. జరిగిన సంఘటన చూసి ఒక్కసారి ఊపిరి బిగించాడు కపర్ది. పుతిలి కూడా ఊపిరి బిగించింది. ఇద్దరూ కలిసి సులోచన శరీరాన్ని, ప్రొఫెసర్ జయరాం శరీరాన్ని బయటికి తీసుకొచ్చారు. హోరున కురుస్తోంది వర్షం, ఇంకా తగ్గలేదు. ఇద్దరు శరీరాల మీద వర్షం నీరు విపరీతమైన ఫోర్స్తో జల్లుగా పడగానే ప్రొఫెసర్ జయరాం మేల్కొన్నాడు. ఈలోగా ఆయన గుండెల నిండా ఫ్రెష్ ఎయిర్ నిండుకుంది. సులోచన కూడా వర్షానికి మెల్లగా కళ్ళు తెరిచింది. Thank God, మనం లోపలే ఉన్నట్లయితే ఈ పాటికి నలుగురం చచ్చిపోయి ఉండేవాళ్లం. సరిగ్గా అదే సమయంలో ఎక్కడో విపరీతమైన శబ్దం చేస్తూ పిడుగుపడింది. గాలి ఉధృతంగా వీస్తోంది. ఆ గాలికి మహాగని వృక్షాలు ఎగిరిపోతాయేమో అన్నట్లు ఓ పక్క కొరిగాయి. చెట్ల మీదున్న ప్రియంవద గడగడా వణికింది. వర్షానికి ఆమెకు పిచ్చెక్కేటట్లుంది. చంద్రహాస్ పరిస్థితి కూడా అదే. యశ్వంత్ ఓ ఓడ పట్టుకుని పక్కనే ఉన్న రెండో ఓడ మీద కాళ్లుంచాడు. ఆ రెండో ఓడ భూమిలో మానులా పెరుగుంది. అక్షత కూడా ఓ చెయ్యి ఓడను పట్టుకుని మరో చెయ్యి చెట్టు మొదలకు అతుక్కుపోయిన మరో ఓడను పట్టుకుంది. ముఖం మీద నుంచి దూసుకు వెళుతోంది వాన. ఆ విపరీతమైన గాలికి ఆమె చిగురుటాకులా కంపిస్తోంది. సరిగ్గా అదే సమయంలో ఎవరో మంత్రం వేసినట్లు ఒక్కసారిగా గాలి వేగం చల్లబడింది. వర్షం ఉధృతి ఒక్కసారిగా తగ్గిపోయింది. వర్షం తగ్గడం చూసి పుత్తిలి చిన్నగా నిట్టూర్చింది. అమ్మయ్యా, వర్షం తగ్గిపోయింది, కొండదేవర కరుణించాడు అంది ఆనందంగా పుత్తిలి. వర్షం కరుణించినా ప్రకృతి మాత్రం మరో రూపంలో వాళ్లను ఆపడానికి ప్రమాద రూపంలో చుట్టుముట్టబోతుందని వాళ్ళకు ఆ క్షణంలో తెలీదు.
వాన పూర్తిగా తగ్గిపోయిన తర్వాత కిందకు దిగాడు యశ్వంత్. అదే సమయంలో అక్షత కూడా కిందకు దిగింది. దిగగానే తన చేతిలో ఉన్న ఊడను విసురుగా అవతలకు తోసింది. అవతలకు వెళుతున్న ఊడ ఒక్కసారిగా దబ్బని కింద పడింది. అది ఊడ కాదు, అప్పటి వరకు చెట్నుంచి వేలాడుతున్న కొండచిలువ. దాన్ని చూడగానే ఒక్కసారి వెన్నులో చెలుపుట్టినట్లు వణికిపోయింది. దాదాపు 2 గంటలు కొండచిలువ తోక పట్టుకుని తాను వేలాడిందా? ఆ ఊహ రాగానే విపరీతంగా వణికిపోయింది. ఆమె వణికిపోతుండగా ఒక్కసారి ఆమె మీదకు దూకింది కొండచిలువ. వర్షంలో చెట్టు నుంచి వేలాడి వేలాడి విసిగిపోయిన దానికి విపరీతమైన చిరాకు కలిగింది. తన కంటికి కనిపించిన అక్షత వైపు వేగంగా కదిలింది. దాన్ని చూసి యశ్వంత్ ఒక్కసారిగా భయపడిపోయాడు. చటుక్కున తోకను విసురుగా కొట్టి తోకతో అక్షతను బలంగా చుట్టింది. విపరీతమైన భయంతో వెర్రికేక వేసింది అక్షత. కొండచిలువ బలంగా ఆమెను చుట్టేసాగింది. సరిగ్గా అదే సమయంలో చెట్టు మీద నుంచి కిందకు దూకింది ప్రియంవద. ప్రియంవదతో పాటు చంద్రహాస్ కూడా కిందకు దూకాడు. 2 గంటల పాటు చెట్టు మీద ఉండడం వలన ఒళ్లంతా విపరీతమైన నొప్పులతో ఉంది. ప్రియంవద కిందకు దిగిరాగానే ఆమె కాలు అప్రయత్నంగా స్లిప్ అయింది. మరుక్షణం జర్రున జారింది. ఎప్పుడైతే కిందకు జారిందో అప్పుడు చావు భయంతో కెవ్వున కేక వేసింది ప్రియంవద. రివ్వున గింగిరాలు తిరుగుతూ కొండ మీద నుంచి కిందకు పడిపోసాగింది. మరిక ఆలస్యం చేయలేదు చంద్రహాస్. ఆమెతో పాటు కిందకు జారాడు. తగిలే రాళ్లు, చీల్చే ముళ్ళు, అడ్డుకొనే మాన్లు, అడ్డంగా బండలను కొట్టుకుంటూ కిందకు జారిపోసాగాడు. ఒళ్లంతా బురద, మట్టి వికృతంగా తయారైంది. ప్రియంవద కిందకు జారుతూ వచ్చి ఓ చెట్టుకు తగిలి ఆగిపోయింది. చంద్రహాస్ ఆమె దగ్గరకొచ్చి తను ఆగాడు. ఒళ్లంతా తీవ్రమైన గాయాలై ఉంది. మెల్లగా లేచింది ప్రియంవద. చంద్రహాస్ లేచాడు. అప్పుడే ఆకాశంలో మబ్బులన్నీ గాలికి చెదిరిపోయి నిండు చందమామ సంపూర్ణంగా కనిపించాడు. మళ్లీ వెన్నెల వెలుగు అడవంతా పరుచుకుంది. సరిగ్గా అదే సమయంలో వెర్రిగా వికృతంగా కేకలు పెట్టింది అక్షత. కొండచిలువ ఆమె శరీరాన్ని నలిపేస్తోంది. ఆమె ఎముకలు పటపటమంటూ విరగడానికి సిద్ధంగా ఉన్నాయి. యశ్వంత్ నిర్ఘాంతపోయి చూస్తున్నాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి వేగంగా పరిగెత్తుకొచ్చాడు కపర్ది. వెన్నెల వెలుగులో ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి ఒక్కసారి అవాక్కైపోయాడు. అది ఒక్క క్షణం, మరుక్షణం మామూలైపోయాడు. అతని బుర్ర చకచక వేగంగా పనిచేసింది. కింద పడున్న కర్ర తీసుకుని జేబులోంచి కర్చీఫ్ తీసి కర్రకు చుట్టాడు. లైటర్ తీసి ఆ లైటర్లో ఉన్న పెట్రోల్ జేబుగుడ్డ మీద పోసి లైటర్ జేబుగుడ్డ దగ్గరకు తీసుకొచ్చి టప్పును కొట్టాడు. లైటర్లోని నిప్పురవ్వ డైరెక్ట్గా వచ్చి జేబుగుడ్డ మీద పడి భగ్గుమని అంటుకుంది మంట.
అప్పటికి స్పృహ తప్పింది అక్షతకు. ఒక్కసారి ముందుకురికి సరిగ్గా కొండచిలువ కళ్ల దగ్గర పెట్టాడు జేబుగుడ్డను. ఒక్కసారి విలవిల్లాడింది కొండచిలువ. భగ్గుమని కంటి దగ్గరకు రాగానే రెండు కళ్ళు ఒక్కసారిగా వేడి తగిలి గిలగలా కొట్టుకుంది. ఆ కొట్టుకోవడంతో పట్టు సడలించింది. స్పృహ తప్పి కింద పడింది అక్షత. ఆ కర్రతో దాని కళ్ళు మీద గట్టిగా అదిమాడు. అది ఆ దెబ్బకు ఎగిరెగిరి పడింది. యశ్వంత్ చటుకున అక్షతను రెండు చేతులతో ఎత్తుకుని ముందుకు కదిలాడు. కర్ర తీసుకుని విపరీతంగా బాదాడు. నిప్పు శరీరం మీద తగిలి ఎగిరెగిరి పడిందా కొండచిలువ. దాని కళ్లకు ఏమీ కనిపించలేదు. విపరీతమైన కసితో దాన్ని దారుణంగా బాదాడు కపర్ది. ఆ దెబ్బలకు ఓర్చుకోలేక అచేతనంగా పడిపోయింది కొండచిలువ. సరిగ్గా అదే సమయంలో పుత్లి, ప్రొఫెసర్ జయరాం, సులోచన అక్కడికొచ్చారు. అక్షత దేహాన్ని కింద పరుండబెట్టి ఆమెకు మర్దనా చేయసాగాడు యశ్వంత్. సులోచన కూడా అక్షతకు తెలివి తెప్పించడానికి ప్రయత్నించింది. ఖచ్చితంగా అరగంట తర్వాత స్పృహొచ్చింది అక్షతకు. ఆమె శరీరంలో ఏ ఎముక విరిగిపోలేదు. శరీరం కొండచిలువ వలన ఒరుసుకుపోయింది. అతి కష్టం మీద లేచి నిలబడింది. కింద నుంచి ప్రియంవద, చంద్రహాస్ అక్కడికొచ్చారు. అడవంతా నిశ్శబ్దంగా ఉంది. బయలుదేరని దొరా, ఇంకా సమయం లేదు అంది పుత్లి. అందరూ బయలుదేరారు. అక్షత చేయి పట్టుకుని నడుస్తున్నాడు యశ్వంత్. కపర్ది పూర్తిగా అలసిపోయాడు. అతనికి నిద్రపోవాలనుంది. కాని కర్తవ్యం, బాధ్యత అతని ముందుంది. అందుకని ఒకసారి గుండెల నిండా గాలి పీల్చి ముందుకు కదిలాడు. పుత్లి దారి చూపుతుండగా వాళ్ళందరూ పచ్చకొండవైపు బయలుదేరారు. దారంతా రాళ్లమయం. ఆ రాళ్ల గతుకుల్లో 10 మైళ్ళు నడవాలి. పుత్లి ముందు వెళుతోంది. ఆమె వెనక వాళ్ళందరూ నడుస్తున్నారు. సులోచనకు, ప్రియంవదకు, అక్షతకు ఆ ప్రయాణం బాధాకరంగా ఉంది. వెన్నెల వెలుగుల్లో కొండదారులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వేగంగా నడుస్తోంది పుత్లి. పచ్చలకొండ దగ్గరకు వెళ్లాలంటే ఇన్ని మైళ్లు నడవాలా? సులోచనంటోంది. మన కార్యక్రమం ప్రారంభమయ్యే మజిలీలోకొచ్చాం. ఇప్పుడు మనం మరింత హుషారుగా ఉండాలి నడుస్తూ అన్నాడు ప్రొఫెసర్ జయరాం. ఆయన సిక్స్త్ సెన్స్ స్వర్ణసింహాసనానికి మార్గం దొరికింది అని చెప్తోంది. కొండదారిలో నడవడం కష్టంగానే ఉన్నప్పటికీ అందరూ వేగంగా నడుస్తున్నారు. పుత్లికి ఆ కొండదారులన్నీ కొట్టిన పిండి కాబట్టి వేగంగా నడుస్తోంది. పుత్లీ తమకు ఎందుకు సహాయం చేస్తోందో వాళ్లకు అర్థం కాలేదు. పుత్లీ తమకు ఇలా సహాయం చేసిందని తెలిస్తే హంజారా జాతి వాళ్లు ఆమెను బ్రతకనివ్వరు. పుత్లీ కపర్దీకి ఓ పజిల్లా ఉంది. అలా చాలాసేపు అందరూ నడిచారు. తెల్లవారుజామున 4 గంటలకు వాళ్ళందరూ పచ్చకొండకి చేరుకున్నారు. అప్పటికే చాలామంది కోయివాళ్లు అక్కడికి చేరుకుని నెగళ్లు మండించుకుని చలికాగుతున్నారు. వాళ్ల ముందున్న ఓ గుట్ట దగ్గర ఆగిపోయారు అందరూ. ఆ వెన్నెల వెలుగుల్లో ఓ ఎత్తైన శిఖరం చూపించింది పుత్లి. అదే పచ్చకొండ. రేపుదయం సూర్యుడు పొడవగానే ఆ శిఖరం మీద రాయి బంగారు రంగులో మెరుస్తోంది. దాంతో ఇక్కడంతా బంగారు రంగులో ప్రకాశిస్తోంది.
పర్వత శిఖరంపై సూర్యుడు బంగారు కలసమై మెరిసే చోట అంటే ఆ కొండమీద రాయనేమో ఆలోచిస్తున్నాడు ప్రొఫెసర్ జయరాం. నేను వాళ్ళ దగ్గరికి వెళతాను అంది పుత్లి. ఈ సమయంలో నువ్వు ఇక్కడికొచ్చావేమని నిన్ను వాళ్ళు అడగరా? కొలువులకు అప్పుడప్పుడు నేను వస్తాను ఇక్కడికి. అమ్మోరి దాసి అమ్మోరితో సమానం, అందుకని నన్నెవరూ అనుమానించరు పుత్లి చెప్పి వెళ్ళిపోయింది. చూస్తుండగానే కోయవాళ్లందరూ ఒక్కసారి లేచారు. అప్పుడు తూర్పులో సరిగ్గా చుక్క ఉదయించింది. నేగళ్ల చుట్టూ డప్పులతో తిరుగుతూ నృత్యం చేయసాగారు. వాళ్ల కేకలు, భక్తి, ఉన్మాదంతో అరిచే అరుపులకు నిద్రపోతున్న పక్షులు భయంతో మేలుకుంటున్నాయి. తెల్లవారబోతోంది. సూర్యోదయం కాబోయే సమయం. ఆకాశం అరుణారుణ రాగంతో శోభిల్లుతోంది. సూర్యోదయం కాబోయే సమయం. ప్రొఫెసర్ జయరాం ఉత్కంఠగా చూశాడు. డ్రమ్ములు భీకరంగా మ్రోగుతున్నాయి. చీకటిని చీల్చుకుంటూ తూర్పు నుంచి పైపైకి ఉబుకుతున్న సూర్యభగవానుడు. చాలా ఉద్విగ్నభరితమైన క్షణాలు. ప్రొఫెసర్ జయరాం క్షితిజ రేఖ వైపు, కొండవైపు పదే పదే చూస్తున్నాడు. సూర్యుడు క్షితిజం దాటి బయటకొచ్చాడు. గోళాకారంలో సూర్యబింబం. అంతే, ఇక్కడ ఒక్కసారిగా వేలాది మెరుపులు మెరిశాయి. సప్తవర్ణ శోభితమై మొట్టమొదట ఓ మెరుపు. మరుక్షణం ఆ ప్రాంతమంతా పసుపచ్చని బంగారు రంగులో పొడమి, ఆకాశం, సమస్త ప్రకృతంతా మెరిసింది. అడవిలోని చెట్లు, చేమలు, కొండలు ఆ బంగారు కాంతుల్లో మునిగాయి. కొండ శిఖరంపై రాయి బంగారు రంగులో మెరిసింది. డప్పుల శబ్దం వీరావేశంతో మోగింది. జింబారే జింబారే రేలా రేలా, కొండదేవరకు జై, కొండదేవరకు జై. ఆకాశం భూమి కలిసేటట్లు అరుస్తున్నారు హంజారా జాతివాళ్లు. ఓ 20 సెకన్ల పాటు ప్రకృతంతా పసిడివర్ణంలో శోభించింది. కపర్ది, ప్రొఫెసర్ జయరాం, ప్రియంవద నిశ్చేష్టులై ఆ వింతను చూస్తున్నారు. ఓ బంగారు వెన్నెల అక్కడ కురిసింది. ఓ పసిడి వర్షపు జల్లు హర్ష పులకాంకితంగా వర్షించింది. ఓ స్వర్ణరజను భగవంతుడి దరహాసమై అక్కడ మెరిసింది. అంతా స్వప్నంలోని మనుషుల్లా ఆ దృశ్యాన్ని చూశారు. ఏ నాగరికుడు కనీవినీ చూడని అద్భుత దృశ్యం అది. 20 సెకండ్ల తర్వాత మామూలు సూర్యోదయం. బంగారు ప్రకాశం లేదు. అది నిజమా స్వప్నమా? నెగళ్లు మండుతున్నాయి. నెగళ్ల మీద వండిన ఆహార పదార్థాల్ని పెట్టి తాము తెచ్చిన వేటల్ని కొండదేవరకు బలిస్తున్నారు. కోలాహలంగా గందరగోళంగా ఉంది వాతావరణం. ఒక్క క్షణం తాము చూసిందేమిటో వాళ్లకు అర్థం కాలేదు. స్వర్ణ సూర్యోదయం, పసిడి విభావరి, బంగారు బాల భానోదయం. అలాగే 10 నిమిషాలు నిలబడిపోయారు. క్రమంగా కొలువులు పూర్తి చేసుకుని వాళ్లు కొండ వెనకవైపు వెళుతున్నారు. ప్రొఫెసర్ జయరాం పెదవులు కదిలాయి. Marvellous, wonderful, magnificent, incredible. Spencer చుట్టతీసి చేతిలో పట్టుకునన్నాడు. నిజంగా ఇది నేను నమ్మలేకపోతున్నాను. ఇది సాధ్యమా? ప్రియంవదంది. ఆమెకు ఆ అద్భుత దృశ్యం మరుపుకు రావడం లేదు. ఇంతకాలం ఈ అద్భుత దృశ్యాన్ని నాగరికులెవరూ చూడలేదా?
ఇది కేవలం ఈ కొండకు మాత్రమే పరిమితమైంది. ఈ కొండ చుట్టూ 2 మైళ్ల రేడియస్లో ఈ దృశ్యం కనిపిస్తోంది. ఇదంతా కొండలమయం కావడం వలన, ఈ అద్భుత దృశ్యం నెలకు ఒకసారి రావడం వలన నాగరికులకు తెలియలేదు అన్నాడు ప్రొఫెసర్ జయరాం. అయితే ఇంత అద్భుతమైన సూర్యోదయాన్ని మనమే చూశామన్నమాట. అవును, ఈ సూర్యోదయమే కాదు, ఈరోజు సూర్యాస్తమయాన్ని కూడా చూస్తాం. ఎందుకు? అడిగింది ప్రియంవద. పశ్చిమాన ఆకాశం స్వర్ణకాంతితో వెలుగొందే చోట, పర్వత శిఖరంపై సూర్యుడు బంగారు కలసమై మెరిసే చోట. అంటే సూర్యాస్తమయంలో పశ్చిమ దిక్కు నుంచి చూస్తే మనకేదో క్లూ దొరుకుతుంది. ఆ క్లూతోనే స్వర్ణసింహాసనం జాడ కనుక్కోవచ్చు అన్నాడు జయరాం. ప్రొఫెసర్ జయరాం చెప్పింది సబబుగానే ఉంది. అందరూ ఆ ప్రతిపాదనకు ఒప్పుకున్నారు. ఆటవీకులు కొండకు పశ్చిమ దిక్కుగా వెళ్లి మళ్లీ వచ్చి కొండకు ప్రాణాచారాలు పడి వెళ్ళిపోతున్నారు. అవతల వైపుకు ఎందుకు వెళ్లారో జయరాంకు అర్థం కాలేదు. ఆటవీకులు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతున్నారు. జయరాంకు చంద్రహాస్కు అప్పుడు ఆకలి గుర్తుకొచ్చింది. సూర్యుడు మెల్లమెల్లగా ఆకాశాన్ని అధిరోహిస్తున్నాడు. వర్షంలో తడిసిన బ్యాగులో నుంచి బిస్కెట్ ప్యాకెట్లు, చిల్డ్ ఫుడ్ బయటకు తీశాడు కపర్ది. అందరూ వాటిని అందుకున్నారు. అవి కొంచెం తడిసున్నాయి. కొండకు వాళ్ళున్న చోటుకు దూరం ఉండడంతో ఆటవికులకు వాళ్ళని చూసే అవకాశం లేదు. 8 గంటల తర్వాత పుత్లి వాళ్ళ దగ్గరకొచ్చింది. దొరా, చూసినావా పచ్చకొండలో సూర్యుడు పొడవడాన్ని? అడిగింది. సూర్యుడు ఉదయించిన తర్వాత అందరూ కొండ వెనక్కి వెళ్లారు ఎందుకు? అడిగింది కపర్ది. కొండ వెనకాల కోనేరుండాది. ఆ కోనేరులోనే హాజారమ్మ తల్లి ఎలసింది. ఆ యమ్మ పూజ చేసి వత్తన్నాం అంది. కోనేటిలో హాజారమ్మ తల్లి ఉండడమేమిటి? అడిగాడు జయరాం. హాజారమ్మ కోనేటి మధ్యలో ఉన్న ఆలయంలో ఉంటుంది అంది పుత్లి. కోనేటి మధ్యలో ఆలయమా? అడిగాడు కపర్ది ఆశ్చర్యంగా. అవును, కోనేటి మధ్యలో ఆలయం. ఆ ఆలయం భూమిపైన ఉండదు, భూమి లోపలుంది. భూమి లోపల అదెలా సాధ్యం? అడిగాడు కపర్ది. వచ్చి చూడండి, మీకే అర్థమైద్ది అంది పుత్లి. మనం వెళ్ళి చూద్దాం అన్నాడు ప్రొఫెసర్ జయరాం. అవును, ఈ ఆటవికులకు తెలుగు ఎలా వస్తోంది? ఎప్పటినుంచో ఉన్న అనుమానం అడిగింది ప్రియంవద. శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి TELUGU, కన్నడం వేరువేరు కావడం ప్రారంభించాయి. అప్పట్లో ఉన్న జానపదులకు కన్నడం, TELUGU రెండూ వచ్చు. అప్పట్నుంచి ఆటవీకులు కొండజాతి వాళ్లలో కూడా TELUGU బాగానే వచ్చు. కొన్ని వందల సంవత్సరాలు గడిచినా మారిన కర్ణాటక భాష వాళ్లలోకి పూర్తిగా రాలేదు. ఇంకో విచిత్రమైన విషయం ఏమిటంటే ఇప్పటికీ కర్ణాటక రాష్ట్రంలో హరికథలు, బుర్రకథలు తెలుగులోనే జరుగుతాయి, మధ్య మధ్య కన్నడ పిటకథలతో కపరదన్నాడు. అందుకనే ఆ అమ్మాయి మనతో తెలుగు మాట్లాడింది. అంతేకాదు, ఈ కొండల ప్రాంతం మన ఆంధ్ర సరిహద్దుకు దగ్గర, అందుకనే వాళ్లకు తెలుగు భాష వచ్చు అన్నాడు కపర్ది.
పుత్లి సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. ప్రొఫెసర్ జయరాం కపర్ది కొండకు వెనకున్న దేవాలయాన్ని చూడ్డానికి నిశ్చయించుకున్నారు. మనం కోనేరులో ఉన్న దేవాలయానికి వెళదాం పద అన్నాడు కపర్ది సులోచనతో. నేను రాను, మీరిద్దరూ వెళ్ళండి, నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, విశ్రాంతి తీసుకుంటాను అంది సులోచన. వాళ్ళిద్దరూ బయలుదేరారు కొండ వెనక వైపుకు. కపర్ది, ప్రొఫెసర్ జయరాం కొండ వెనుకకు చేరుకున్నారు. కొండకు ఫర్లాంగు దూరంలో ఓ కోనేరు కనిపించింది. అక్కడికిద్దరూ నడిచి వెళ్లారు. అక్కడ్నుంచి కోనేరును పరిశీలించారు. ఓ చిన్న చెరువు అంతుంది కోనేరు. కోనేరులో నాచు పెరిగి పైనంతా పచ్చగా ఉంది. ఆ కోనేరు మధ్యలో మండపం. 12 అడుగుల వెడల్పు, 12 అడుగుల పొడవు ఉన్న మండపం అది. దానికి నాలుగు వైపులా ఒకే రకమైన ముఖద్వారాలున్నాయి. ముఖద్వారాలకు ఎత్తైన స్తంభాలున్నాయి. రెండు స్తంభాల మధ్య అడ్డంగా మరో స్తంభం. మండపం పైన గోపురం. అది రాతితో నిర్మించిన గోపురం. మండప ద్వారాలకు అందమైన శిల్పాలున్నాయి. అడ్డంగా ఉన్న స్తంభం మీద మకర తోరణం. గోపురం గుడిగోపురంలా చిన్న చిన్న బొమ్మలతో ఉంది. గోపురం పైభాగంలో కలసం లేదు. కలస స్థానంలో గుండ్రటి రాతి పలక. స్తంభాల మీద ఆహ్వానిస్తున్న నాట్యగత్తెలు. స్తంభాల కింద ఏనుగుల బొమ్మలు స్తంభాన్ని మోస్తున్నట్లు. మండపద్వారాలకు తలుపులు లేవు. ఎక్కడానికి నీళ్లల్లో నుంచి మెట్లున్నాయి. అవన్నీ ఎప్పుడో చెక్కినవి కావడం వల్ల ఆలయం అంతా శిథిలావస్థలో ఉంది. ఆ గోపురం మీద పావురాలు, గోరింకలు, మైనాలు వాలున్నాయి. కోనేరులో కర్రలతో తయారు చేసిన తెప్పుంది. అది ఆటవీకులు చేసిన తెప్ప. నీళ్లల్లో నాని నాని చీకిపోయింది. ఈ దేవాలయం మండపం కింద హజారాదేవి ఆలయం ఉందన్నమాట అన్నాడు కపర్ది. ఇద్దరం వెళదాం పద అని తెప్ప మీద ఎక్కారు ఇద్దరు. ఇద్దరూ లేక ముగ్గురు వెళ్లడానికి సరిపోయే చిన్న తెప్పది. ఆ తెప్ప మీదకెక్కి కర్రపెట్టి తోశాడు కపర్ది. ఆ తెప్ప మెల్లగా నీటి మీద తేలుతూ మండపం దగ్గరకు చేరుకుంది. తెప్ప మీద నుంచి ఇద్దరూ మెట్ల మీదకు చేరుకున్నారు. మెట్లు పాచిపట్టి జారుతూ ఉన్నాయి. కొన్ని మెట్లు పగుళ్ళిచ్చి ఉన్నాయి. ఇద్దరూ మెట్లెక్కి మండపం దగ్గరకు చేరుకున్నారు. మండపం మధ్యలో బావిలాంటి నిర్మాణం. ఆ బావి లోపలకు గుండ్రటి మెట్లు. ఆ మెట్లెక్కి ఇద్దరూ లోపలికి చేరుకున్నారు. ఆ మెట్లు వాళ్లను ఓ విశాలమైన గదిలాంటి ప్రదేశంలోకి తీసుకువెళ్లాయి. ఆ గది లోపల గబ్బిలాల కంపు. లోపలంతా చీకటిగా ఉంది. లోపల మూకుడ్లో నూనె పోసి దీపం వెలిగించుంది. ప్రొఫెసర్ జయరాం తల పైకెత్తి చూశాడు. గజన్నర వ్యాసంలో గుండ్రంగా ఆకాశం కనిపిస్తోంది. ఆ బావిలాంటి నిర్మాణం కేవలం ఆలయంలోకి వెళ్లడానికి మెట్లు పెట్టడం కోసం ఏర్పరిచింది.
లోపల మూకుడు దగ్గర నుంచి సన్నని కాంతొస్తోంది. ఇద్దరూ అటువైపు నడిచారు. మెట్ల దగ్గర నుంచి 8 గజాల దూరంలో ఉందా మూకుడు. ఆ మూకుడు ముందు ఓ విగ్రహం నల్లగా ఉంది. ప్రొఫెసర్ జయరాం లైటర్ వెలిగించాడు. ఓ గబ్బిలం రివ్వునొచ్చి జయరాం ముఖం మీద ఓ చెరుపు చరిచింది. ఓ my God పెద్దగా అన్నాడు ప్రొఫెసర్ జయరాం. లోపల చాలా గబ్బిలాలున్నాయి. కీ కీ అంటూ అటు ఇటూ తిరగడం ప్రారంభించాయి గాల్లో అవి. ప్రొఫెసర్ జయరాం వెలిగించిన లైటర్ వెలుగులో ఆలయం లోపల దృశ్యం స్పష్టంగా కనిపించింది. హజారాదేవి విగ్రహం రక్తంతో తడిసి భయంకరంగా ఉంది. ఎన్ని కోళ్లను కోసారో రక్తం ఇంకా పచ్చిగానే ఉంది. విగ్రహంలో పోలికలు స్పష్టంగా లేవు. కుడిచేతి ఆలయం గోడమీద విఘ్నేశ్వరుడి విగ్రహం, ఎడంవైపు గోడమీద ఆంజనేయస్వామి విగ్రహం రాతి గోడల్లోనే తొలిచారు. హజారాదేవి విగ్రహం వెనుక సూర్యుడి సప్తాశ్వాలు రథం, రథం తోలుతున్న అరుణుడు చక్కగా చెక్కున్నాయి. ఆలయం రూఫ్ మీద వివిధ రకాలైన మకర తోరణాలున్నాయి. తామొచ్చిన మెట్లు విగ్రహం ఎదురుగా ఉన్న గోడలో తోల్చబడున్నాయి. మొత్తం అటు 40 అడుగులు ఇటు 20 అడుగుల వెడల్పుతో లోపల భాగం పెద్ద ఆలయంలాగానే కనిపించింది. శిల్పకళంతా శ్రీకృష్ణదేవరాయలు కాలనాటి శిల్పకళ అని ప్రత్యేకంగా తెలుస్తూ ఉంది. ఇటువంటి అద్భుతమైన ఆలయం ఇక్కడ ఉండి అది ప్రజలకు తెలియలేదంటే ఈ ఆలయం వెనక ఏదో కథుంది అన్నాడు కపర్ది. మనం వెతికే ఆలయం ఇదేనని నా అనుమానం. నాకు అలానే అనిపిస్తోంది అన్నాడు కపర్ది. ఇద్దరూ బయటకొచ్చారు. తెప్పమీద కోనేరు దాటి ఇద్దరూ నడుచుకుంటూ ప్రియంవద చంద్రహాసం దగ్గరకొచ్చారు. అప్పటికి మధ్యాహ్నం 11 గంటలైంది. చంద్రహాస్ మంట చేసి కుందేళ్లను కాలుస్తున్నాడు. ఏంటి, భోజనాలు ఏర్పాట్లు చేశారా అన్నాడు కపర్ది. కాదు, ఈ కుందేళ్లను పుతిలి తెచ్చింది. పుతిలి తెచ్చిందా? ఇంతకు ఆ అమ్మాయి ఏది? అటు ఇటు చూస్తూ అన్నాడు ప్రొఫెసర్ జయరాం. ఇంతలో పుత్లి మరోవైపు నుంచి వచ్చింది. ఆమె చేతిలో దానిమ్మకాయలున్నాయి. అవన్నీ వాళ్ల ముందు పోసింది. చీర చెంగులో మూటగట్టిన నేరేడుకాయల్ని వాళ్ల ముందు పోసింది. పుత్లి, ఆ హాజారా ఆలయానికి ఎవరూ ఎందుకు వెళ్లరు? దాని వెనకాల ఏదైనా కథుందా అడిగాడు కపర్ది. అమ్మో, మామూలు రోజుల్లో ఆ తల్లి దగ్గరకు ఎవరన్నా వెళ్తే రక్తం కక్కుని చచ్చిపోతారు. పగలు 12 గంటల నుంచి ఆ తల్లి ఈ ప్రాంతమంతా తిరుగుద్దంట. అందుకనే పౌర్ణమిళ్ళిన రెండో రోజే ఇక్కడికొచ్చి పూజ చేస్తారు. మామూలు రోజుల్లో ఈ గుడికి 5 మైళ్ళ దూరంలో ఎవ్వరు రారు. వస్తే ఏమవుతుంది అడిగాడు. అమ్మోరు తల్లి ఇరుసుకుని తింటుందంట, అందుకని ఎవరూ ఇటు రారు. చాలా విచిత్రంగా ఉందే, పొరపాటున ఎవరన్నా వస్తే? అలా వచ్చినోళ్లు అమ్మోరు పులి రూపంలో వచ్చి తినేత్తది. నాకు తెలిసి ముగ్గురు చచ్చిపోయినారు. ఓసారి పులి రూపంలో, ఓసారి పాము రూపంలో, ఓసారి తేనెటీగల్లాగొచ్చి అమ్మోరు చంపేసినది.
ఆటవీకలకున్న నమ్మకాలకు చిన్నగా నవ్వుకున్నాడు. మీరందరూ కూడా ఇంకో గంట తర్వాత వెళ్ళిపోండి అంది పుత్లి. మరి నువ్వు మాతో వస్తావు పుత్లి? అడిగాడు చంద్రహాస్. అమ్మో, నేను రాను, నేనొత్తే మా అయ్య తట్టుకోలేడు. మరి మమ్మల్ని ఎప్పుడు కలుస్తావు? అడిగాడు చంద్రహాస్. మీ గుడారాల దగ్గరకు వచ్చి కలుస్తాను అంది పుత్లి. మా గుడారాలు నీకు తెలుసా? అన్నాడు ప్రొఫెసర్ జయరాం అనుమానంగా. తెలుసు, మా అయ్య చెప్తుంటే ఇన్నా అంది పుత్లి. కొండవాళ్లకు చాలా విషయాలు తెలుసు అని ప్రొఫెసర్ జయరాంకు అర్థమైంది. వస్తాను అని చెంగున అక్కడి నుంచి దూకి ముందుకు పరిగెత్తింది పుత్లి.